హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి, తాలింపు కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పుని శుభ్రంగా కడిగి తీసుకుందామండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుందాము. ఇందులోకి ఒక రెండు టమాటాలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ ఉల్లిపాయ, నాలుగు పచ్చలుగా కోసానండి, ఆరేడు చిన్నుల్లిపాయలు మరియు కొంచెం చింతపండు, పులుపు సరిపడా చింతపండు, అందులోనే టేస్ట్కి తగ్గట్టు కారం మరియు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఎక్కువ కూడా అవసరం లేదండి, హాఫ్ టేబుల్ స్పూన్. ఇందులోనే మనం తాలింపు వేసుకోం కాబట్టి ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ లేదా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఎప్పుడైనా మనం అర్జెంటుగా చేసుకోవాలనుకున్నప్పుడు లేదా త్వరగా అయిపోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సైడ్ డిష్గా మామిడికాయ పచ్చడి కానీ ఉంటే కడుపు నిండా తినేసేయచ్చండి, ఈజీగా ఈజీగా చేసుకోవచ్చండి. మనం పప్పు మునేంత వరకు వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకుందామండి. దాదాపు ఒక ఫోర్ విజిల్స్ వస్తే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుందండి, ఎక్కువ కూడా రానియాల్సిన అవసరం లేదు. మీకు అవసరమైతే తాలింపు కూడా వేసుకోవచ్చండి, తాలింపు లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఫోర్ విజిల్స్ అయిపోయినాయి. కుక్కర్ని మూత తీసి చూపిస్తున్నాను. చూడండి పప్పు ఎలా ఉడికిందో, టమాటాలు కూడా బాగా ఉడికినాయి. ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. అంటే మీరు రాళ్ళు ఉప్పు అన్న వేసుకోవచ్చు, సాల్ట్ అన్న వేసుకోవచ్చు. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు ఒక స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ తీసుకొని స్మాష్ చేసుకుంటే మన వేడి వేడి టమాటా పప్పు రెడీ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.